నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈ రోజు నుంచి కడపలో పసుపు పండగ అండి, మహానాడు నిర్వహిస్తున్నారు. 27, 28, 29 ఈ 3 రోజులు మహానాడుకు అన్నీ సిద్ధం చేశారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సోమవారం సాయంత్రానికే కడపకు చేరుకున్నారు. ఈ మహానాడుతో కడప విమానాశ్రయం కిటకిటలాడుతుంది. కడపలోని హోటల్స్ కావచ్చు, కడప ఏరియా మొత్తం పసుపు జెండాల ఫ్లెక్సీలతో, కటౌట్లతో పసుపుమయం అయిపోయిందండి. ఈ నేటి నుంచి పసుపు పండగ జరుగుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకాలో జరగడం కూడా మొదటిసారి కడపలో ఈ మహానాడు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాకాలో ఈ మహానాడు చేస్తున్నారు. ఎందుకంటే కడపలో కూడా 7 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది. కాబట్టి అత్యధిక సీట్లు ఇచ్చిన కడప ప్రజలకు, రాయలసీమ ప్రజలకు కూడా ఈ మహానాడు ద్వారా కొన్ని తీర్మానాలు చేస్తారని, రాయలసీమ ప్రాంతానికి డెవలప్మెంట్ కోసం కొంచెం కొన్ని తీర్మానాలు జరుగుతాయని తెలుస్తుంది. ఎందుకంటే రాయలసీమ నుంచి చాలామంది సీఎంలు అయినా కూడా రాయలసీమ ప్రాంతం డెవలప్మెంట్కు నోసుకోలేదు. ఎంత చేసుకున్నా కూడా ఇంకా డెవలప్మెంట్ అయ్యే స్థితి ఉంది. కాబట్టి మన ఎక్కువ మంది సీఎంలు రాయలసీమ ప్రాంత వాసులే. కానీ డెవలప్మెంట్ స్థితి చూస్తే అన్ని ప్రాంతాల కంటే వెనుకబడి ఉన్నది రాయలసీమ ప్రాంతం. అందుకని ఈసారి మహానాడు కడపలో పెట్టుకున్నారు. ఈ కడప మహానాడుకి ఈ 3 రోజులు జరిగే ఈ పండగకు మా నందమూరి కుటుంబ సభ్యులు, నందమూరి అభిమానులు, నారావారి కుటుంబ సభ్యులు, అభిమానులు, దగ్గుపాటి వారి అభిమానులు, కుటుంబ సభ్యులు కూడా హాజరవుతారని తెలుస్తుంది. ఈ తీర్మానంలో చంద్రబాబు నాయుడు గారు తొలి ప్రసంగం చేస్తారు. తర్వాత మొదటి రోజు 23,000 మంది ప్రతినిధులతో సభ, సంస్థాగత నిర్మాణం, భావి కార్యాచరణపై చర్చ చేస్తారు. రేపు వివిధ తీర్మానాలపై సమాలోచనలు చేస్తారు. ఏపీ 14, తెలంగాణ 5, ఉమ్మడి తీర్మానాలు 4. ఎల్లుండి 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాట్లు జరుగుతుందండి ఈ మహానాడుకు. ఈ మహానాడు జరగడం రాయలసీమ ప్రాంతాలకు కూడా, ప్రజలకు కూడా చాలా ఉత్సాహంగా ఉంది. ఈ తెలుగు తమ్ముళ్లకు ఈ పసుపు పండగ అంటే మన ఉగాది తర్వాత తెలుగు పండగ చేసుకుంటారు. ఈ మహానాడు అనేది ఈ పసుపు సైనికులకు ఉగాది పండగ లాంటిదండి. అందరూ కూడా ఈ మహానాడు కార్యక్రమానికి చాలామంది హాజరవుతారు. హాజరయ్యి ప్రతి సంవత్సరం జరుపుకుంటే ఈ మహానాడు పండగ చాలా ఉంటుందండి. ఈ మహానాడు ఫస్ట్ 1983లో బెజవాడలో చేశారండి. తర్వాత పలు కారణాల వల్ల 6 సార్లు చేయలేదండి. కరోనా సమయంలో జూమ్ ద్వారా నిర్వహణ చేశారు. 1983లో మహానాడు బెజవాడలో ఏర్పాటు చేసి పలు కారణాల వల్ల 6 సార్లు బ్రేక్ చేశారు. కరోనా సమయంలో జూమ్ ద్వారా నిర్వహించారు. ప్రతి సంవత్సరం మహానాడు ఉంటుందండి. కానీ ఈ సంవత్సరం బాగా అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ మహానాడును ఈసారి బాగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే కనీ విని వెరిగిన రీతిలో ఈ మహానాడుకు జనం, ఈ ప్రజలు ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ చేస్తారని నమ్మి ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించినందుకు రాయలసీమ ప్రాంతానికి కూడా మంచి చేయాలనేదే రాయలసీమ ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతంగా రాయలసీమ ముద్రపడింది కాబట్టి ఈ మహానాడుకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ మహానాడులోనే లోకేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తారనేది తెలుస్తుంది. ఈ మహానాడుకు విపరీతమైన జనం వస్తారనేది, వాళ్ళకు అన్ని విధాల వంటలు కావచ్చు, నీళ్లు, మజ్జిగ అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు. నారా లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్గా అవకాశం ఇస్తారని, పార్టీ పరంగా లోకేష్ గారు కూడా ఒక అవకాశం ఇవ్వాలని, పార్టీ శ్రేణులను కలుసుకోవడానికి లోకేష్కు ఒక పదవి ఉంటే ఎవరైనా ఇబ్బందులు ఉంటే లోకేష్ గారితో చెప్పుకుంటారనేది తెలుస్తుంది. కాబట్టి వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా లోకేష్ గారికి ఈ అవకాశము ఇవ్వచ్చు అనేది తెలుస్తుంది. ఈ మహానాడుకు చాలా ప్రత్యేకత ఉంది. జగన్ ఇలాకాలో ఈ మహానాడు నిర్వహిస్తున్నారు. ఎయిర్పోర్ట్లు కావచ్చు, హోటల్స్ కావచ్చు, కడప మహానగరం అంతా పసుపుమయం అయిపోయిందండి. దీన్ని వేలాది మంది, లక్షల మంది రావడం, 400 ఎకరాలలో ఈ పార్కింగ్ ప్లేస్ పెట్టారండి. ఈ మహానాడు ప్లేస్ వచ్చి 150 ఎకరాల్లో మహానాడుకు నిర్వహిస్తున్నారు. పార్కింగ్కి వచ్చి 400 ఎకరాలు ఏర్పాటు చేశారు. కాబట్టి పోలీసు బందోబస్తు మధ్య ఈ రోజు నుంచి మహానాడు స్టార్ట్ అవుతుంది. మహానాడు అంగరంగ వైభవంగా జరుగుతుంది అనేది అందరికీ తెలిసిన విషయము. మా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారనేది అందరూ నమ్ముతున్నారండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.